హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ ప్రియ. అదేంటో తెలుసా? temple style పులిహోర. చాలా యమ్మీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తిని చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే లైక్ చేయొద్దు, ఓకేనా? ఎందుకు ఇంత షూర్గా చెప్తున్నానో మీకే తెలుస్తుంది. సో ముందు ఏంటంటే ఒక 70 to 80 grams చింతపండు తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని పక్కన పెట్టుకున్నానండి నేను. అది బాగా నానిపోయాక దాంట్లోంచి మనం గుజ్జు తీసుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ చేసుకుని దాంట్లోంచి గుజ్జు తీసుకుని, అలాగే పై పొట్టు కూడా పాడైన అవసరం లేదండి. మనం పప్పుచారు కానీ చారు కానీ వేసుకున్నప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు యూజ్ చేయమంటే ఎక్కువ వాటర్ వేస్తూ తీయాలి కదండి. సో ఎక్కువ వాటర్ వేసామనుకో పులుసు అనేది పలుచగా అయిపోతుంది. అందుకని చెప్పి మనం చిక్కగా తీసుకుంటాం కదండి. సో ఈ పిప్పి అనేది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న చింతపండు పులుసు తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ అయితే ఎప్పుడు బ్రౌన్ కలర్ ఉంటుందనుకోండి, ఇంకొంచెం థిక్ కలర్ అయ్యి ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మరిగించుకుని స్పూన్తో మెల్లిగా కలుపుకోవాలండి. మస్ట్ అండ్ షుడ్గా సిమ్లోనే పెట్టుకోండి, హైలో అసలు పెట్టద్దు. సో ఇలా బాగా మరిగినప్పుడు మధ్యలో చిన్న బెల్లం ముక్క వేయండి, పులిహోర చదిరిపోతుంది. సో ఏంటంటే దీన్ని మరి కొంచెం బాగా కలుపుకోవాలండి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకున్నాక కొంచెం లాస్ట్లో ఏంటంటే కొంచెం ఉప్పు కూడా వేసేయండి. ఎందుకంటే మనం రైస్లో సాల్ట్ వేసినా కరగదు. సో దీంట్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని మళ్ళీ బాగా తిప్పుకున్నాక చూడండి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకుని సో స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనకి పులిహోరకి చింతపండు పులుసు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పులిహోర పౌడర్. సో ఈ పౌడర్తో చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని ధనియాలు వేసుకుని ఇంకొంచెం ఫ్రై అయ్యాక రెండే రెండు ఒక 5-6 మిరియాల గింజలు వేసుకోండి. దాని తర్వాత లాస్ట్లో నువ్వులు వేసుకోండి. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతాయి. సో లాస్ట్లో వేసుకుని ఇవన్నీ దోరగా ఫ్రై చేసి సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని దీన్ని పౌడర్ చేసుకోండి. ఇదే మన పులిహోర పౌడర్. కమ్మగా ఉంటుందండి. ఇదే మన టెంపుల్ స్టైల్లో కూడా ఈ పౌడర్ని యూస్ చేస్తారు కాబట్టి మనకు అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో ఇప్పుడు బాయిల్డ్ రైస్ చేసేసుకున్నారు కదా మీరు. సో బాయిల్డ్ రైస్ అయిపోయింది, చింతపండు పులుసు అయిపోయింది, పులిహోర పౌడర్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? పులిహోర పోపు చేసేసుకుందామా మరి, వచ్చేయండి. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. సో పులిహోర పోపు ఆల్రెడీ అందరికీ తెలిసిందే, పోలీ తెలియని వాళ్ళ కోసం. సో నూనె వేసుకుని ముందుగా అల్లం వేసుకోండి. దాని తర్వాత పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసేసుకున్నాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. సో మాకైతే ఇంగు ఉంటేనే కానీ మాకు పులిహోర టేస్ట్ రాదనిపిస్తుంది. సో మీరు కూడా ఇంగు వేసుకుని అలాగే పల్లీలు మాత్రం మర్చిపోద్దండి. సో పల్లీలు అంటే పిల్లలు అందరికీ ఇష్టం కాబట్టి వేసుకోండి, పులిహోరకి పల్లీలే ఫేమస్. సో దాని తర్వాత ఇంగు వేసేసుకున్నాక సిమ్లోనే మొత్తం పోపు అంతా బాగా అలా అని చెప్పి మాడగొట్టద్దు. దాంట్లో కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ పులిహోర పోపు బాగా చల్లారాక మనం రైస్ని తీసుకున్నాం, దాంట్లో ఈ పులిహోర పోపు అలాగే చింతపండు గుజ్జు అలాగే ఈ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడంటే దేవుడి మీద భక్తి పెరిగిపోయి గుళ్ళోకి వెళ్తున్నాం కానండి, ఒకప్పుడు మరి పులిహోర కోసమే గుడికి వెళ్ళే బ్యాచ్ మాది.
సో అంత పిచ్చి మాకంటే పులిహోర అంటే మ్యాక్సిమం పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. సో దీన్ని ఏంటంటే పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపేసుకోవడం. అలా అని చెప్పి మెత్త మెత్తగా చేసేయకండి, గుజ్జు గుజ్జుగా చేసేయద్దు, లూజ్గా కలుపుకోండి. అప్పుడు పులిహోర టేస్ట్ అదిరిపోతుంది. సో ఇది ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుని అలా కప్లోకి సర్వ్ చేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం ఇలా పౌడరు అలాగే చింతపండు గుజ్జు ఇది చేసుకున్నాం కదండి, అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 వీక్ ఎప్పటికప్పుడు రైస్ ఉంటే పోపు వేసేసుకుని ఇవన్నీ కలిపి చేసేసుకోవచ్చు. బాయ్.